తెలంగాణ కుక్కలు ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తూ ఉన్నాయి. దేశంలో తెలంగాణను ఎత్తి చూపుతా ఉన్నాయి, తెలంగాణ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతా ఉన్నాయి. కుక్కలకు సంబంధించి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక రచ్చ రచ్చ నడుస్తూ ఉన్నది. అదేందో ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే వీడియోను కూడా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ కుక్కలు దేశాన్ని ఎందుకు కుదిపేస్తా ఉన్నాయి, ఏం జరుగుతూ ఉన్నాయి, దీనిలోకి వెళ్లే ముందు ఒకసారి ఈ బయట వినండి.
మగాళ్ళు రేప్ చేస్తారా లేదా? మగాళ్ళు మర్డర్ చేస్తారా లేదా? సో మీరు అందరు మర్డరర్సా? మీరు అందరూ రేపిస్తా? మీ అందరినీ నేను పెట్టాలా జైల్లో చెప్పండి? మీ అందరినీ చంపేయాలా? కాదు, మగాళ్ళు రేప్ చేస్తారు, మగాళ్ళు మర్డర్ చేస్తారంటే మీ అందరు మగాళ్ళని పట్టుకొని పట్టుకొని నేను చంపేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? బుద్ధి ఉందా కొంచెం? ఆ చిన్న బిడ్డలు రోజు ఆకలితో చచ్చిపోతున్నారు. ఆ చిన్న బిడ్డ ప్రాణం మీకు ప్రాణం కాదా? చెప్పండి. ఆ చిన్న బిడ్డలు ఒక డ్రంక్ డ్రైవింగ్ వల్లే ఒక చిన్న బిడ్డ ప్రాణం పోతుంది. అప్పుడు మీరు అందరు కలిసి ఆ వీధిలో ఉన్న ఆల్కహాల్ షాప్ ని మూసేసి మీకు దమ్ముందా? కానీ ఒక కుక్కని చంపటం మీకు దమ్ముంది. నిజంగా మీకు దమ్ముంటే మీ ఉన్న ఊర్లో అన్ని ఆల్కహాల్ షాప్స్ మూసేసి చూపించండి. ఆ సర్పంచ్ నేను ఛాలెంజ్ ఇస్తాను. Don't do selective humans. ఈ ప్రాణం పోతేనే ఈ ప్రాణంకి విలువ, ఈ ప్రాణం పోతే ఈ ప్రాణంకి విలువ లేదు. రోడ్ యాక్సిడెంట్స్ లో పోయిన మనుషులకి విలువ లేదా? రోడ్ యాక్సిడెంట్, డ్రంక్ డ్రైవింగ్, ఎంతమంది తాగి, are you closing the alcohol shops? చెప్పండి. ఒక్క ఆల్కహాల్ షాప్ నడి రోడ్లో ప్రతి ఒక్క వీధికి ఒక ఆల్కహాల్ షాప్ ఉంది. పొద్దు నుంచి తాగుతున్నారు జనాలు, తాగేసి యాక్సిడెంట్స్ చేస్తున్నారు, తాగేసి ఇంటికి వెళ్ళి కొడుతున్నారు. దాని గురించి ఎందుకు ఎవరు ప్రొటెస్ట్ చేయట్లేదు?
ఆమె ఎవరో తెలుసు కదా, renu desai. కుక్కలకు సంబంధించి ఆమె ఎంత ఆవేశపడుతూ మాట్లాడారు, ఆయన ఇంకే దాదాపు ఒక 30 నిమిషాలు మాట్లాడతారు ఆమె. ఆ 30 నిమిషాల స్పీచ్లో ఆమె ఎంత ఆగ్రహంతో, ఆవేశంతో, ఆవేదనతో చాలా మాట్లాడారు ఆమె. అంటే మనం ఈ సబ్జెక్టుకు మనం పాజిటివ్గా మాట్లాడినా కూడా కొంత ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇందులో ఉన్న రెండు పార్శ్వాలను మనం, అంటే టూ యాంగిల్స్ని మనం డిస్కస్ చేద్దాం. ఇదంతా కూడా వీధి కుక్కలకు సంబంధించి, స్ట్రే డాగ్స్కి సంబంధించి ఈ అంశం ఇది. రాష్ట్రంలో కుక్కకాట్లు పెరిగిపోతూ ఉన్నాయి, పసిపిల్లలను కుక్కలు పీక్కొని తింటా ఉన్నాయని చెప్పేసి చాలా రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. అది రెగ్యులర్, ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా అది రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది. వీధి కుక్కల సమస్య అనేది ఎప్పుడు తగ్గదు. కానీ గత 2-3 ఏళ్ళుగా అది రెట్టింపు అయిపోతూ ఉన్నది. దట్టు 2024కి 2025కి కుక్కకాటు కేసులు పెరిగినాయి, అంటే రెట్టింపు అయినాయి అని చెప్పేసి అధికారిక డేటానే చెప్తా ఉన్నది. స్టెరిలైజేషన్ అనేది కుక్కల సంఖ్య తగ్గించడానికి చేసేది, అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తారు వాటికి. చేస్తే వాటి సంతతి పెరగకుండా ఉంటుంది, వీధుల్లో కుక్కల సంఖ్య తగ్గుతుంది అనేది దాని కాన్సెప్ట్. సో వాటికి వ్యాక్సినేషన్ చేయడం ఇవన్నీ ఉంటాయి అందులో. సో మరి ఇది ఎక్కడ పోతా ఉన్నా, ఏం జరుగుతూ ఉన్నది అని అర్థం కాదు. కానీ మరి ఇప్పుడు ఎందుకు ఈ కుక్కల అంశం బయటకు వచ్చింది, ఎందుకు చర్చ జరుగుతూ ఉన్నది, అసలు ఎందుకు అంత ఇష్యూ అయింది, అందులో ఏం జరిగింది, ఎందుకు ఈ స్థాయిలో కుక్కల మీద ఫోకస్ పెట్టారు, ఎందుకు renu desai ఆ స్థాయిలో ఫైర్ అవుతా ఉన్నారు? సుప్రీంకోర్టు మీద కూడా చాలా సీరియస్ కామెంట్స్ చేసిరు. ఆయన ఏదో జడ్జి పర్సనల్ ఇంటెన్షన్ తోటి కుక్కలకు సంబంధించి ఒక జడ్జిమెంట్ ఇచ్చిండని చెప్పి చాలా సీరియస్గా కామెంట్స్ చేసిర్రు ఆమె.
ఏంట వర్డిక్ట్? ఏదైనా తొక్కతలా ఉందా? ఏదైనా సెన్స్ ఉందా వర్డిక్ట్లో? కాదు. Supreme Court, Supreme Court, Supreme Court, we keep on looking up at Supreme Court, the highest institution, highest న్యాయం కోసం మనం వెళ్ళేది సుప్రీం కోర్ట్. ఆయనకి ఏదో పర్సనల్ ఏదైనా ఉంటుంది, 100% ఏదో కుక్క ఆయనకి ఏదైనా చేసి ఉంటారు. This verdict has come from a very personal place. చాలా పర్సనల్ ప్లేస్ వచ్చిన వర్డిక్ట్ ఇది. ఇది హ్యుమానిటీ నుంచి వచ్చిన వర్డిక్ట్ కాదు ఇది. నేను చెప్తాను, ఓపెన్లీ ఛాలెంజ్ చేస్తాను, నాకు జైల్లో పెట్టండి, నాకు ఏం చేయాలంటే చేయండి, నేను చూసుకుంటాను. కానీ Supreme Court has become all our law system. Today I'm saying in front of, I have experiences, the entire law has become a joke. If you have money, you are safe. You don't have money, you are not safe.
So మరి ఎందుకు ఈ స్థాయిలో ఇదైతా ఉంది అంటే దీనికి సర్పంచ్ ఎలక్షన్లకి లింక్ ఉన్నది మళ్ళీ. ఎందుకు అంటే సర్పంచ్ ఎన్నికల్లో చాలామంది సర్పంచులు, వార్డు మెంబర్లు కావచ్చు, కుక్కల బెడద తీరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఎన్నికల సమయంలో. సో సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి, వాళ్ళు పదవిలో కూర్చున్నారు. ఇప్పుడు పని మొదలుపెట్టి కుక్కలను అంతం చేసే పని మొదలుపెట్టారు చాలామంది. ఎగ్జాంపుల్గా ఒక 2 జిల్లాలు చెప్తా. ఒకటి జగిత్యాల జిల్లా ధర్మపురి, ఇంకొకటి హన్మకొండ జిల్లా. ఈ 2 జిల్లాలు ప్లస్ ఒకటి హైదరాబాద్లో, ఇట్లా ఒక 3-4 జిల్లాల్లో కలిపి దాదాపుగా 550 కుక్కలు ఈ నెల రోజుల్లో ప్రాణాలు కోల్పోయినాయి. అంటే చంపేసిర్రు, 550కి పైగా కుక్కలని చంపేసిర్రు అనేది జంతు ప్రేమికులు చెప్తున్నటువంటి మాట. ఏకంగా వాటికి విషపు ఇంజక్షన్లు ఇచ్చి మరీ చంపిర్రు. నాకు తెలిసి ధర్మపురిలో అనుకుంటా, విషపు ఇంజక్షన్లు ఇచ్చి చంపుతా ఉన్నారు వాటిని అనేది. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఇట్లా ఎందుకు చంపుతున్నారు మూకుమ్మడిగా అనేది జంతు ప్రేమికులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ ఊళ్ళలో కుక్కల బెడద ఎట్లా మనుషుల మీద దాడులు చేస్తూ ఉన్నాయి, ఎట్లా రేబీస్ బారిన పడతా ఉన్నారు, చిన్నపిల్లల ప్రాణాలు పోతూ ఉన్నాయి. సో దాన్ని తీరుస్తామని చెప్పి చాలామంది ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఎందుకంటే ప్రధాన సమస్య గ్రామాల్లో కుక్కలు, కోతులు, ఇవి మేజర్ ఇష్యూస్గా ఉన్నాయి ఇప్పుడు. మిగతా హామీలు, అభివృద్ధి పనులు అవన్నీ పక్కన పెడితే మేజర్ సమస్యలుగా చాలా గ్రామాల్లో కుక్కల బెడద, కోతుల బెడద ఉన్నది. సో ఇందులో కోతుల బెడదను తీర్చడానికి కొందరు ఎలుగుబంటి వేషం వేసుకోవడం, కొండెంగలను తీసుకొచ్చి వాటిని తరిమే ప్రయత్నం చేయడం, ఇట్లాంటి కొందరు సర్పంచులు చేసారు. సో కుక్కలకు సంబంధించి హామీ ఇచ్చిన వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా దాదాపు అతి తక్కువ కాలంలో 500 కుక్కలు చనిపోయినాయి. మొత్తం దేశ స్థాయిలో ఇప్పుడు ఇదొక హాట్ టాపిక్గా మారిపోయింది. అందుకే renu desai ఆ స్థాయిలో ఆగ్రహంతో ఊగిపోయారు. కాకపోతే అవి చేస్తున్నటువంటి దారుణాలు అవన్నీ ఉన్నాయి, కానీ దానికి కూడా వాళ్ళు రీజన్ చెప్తా ఉన్నారు. 100 కుక్కలు ఉంటే అందులో 1-2 బాగా ఆగ్రహంతో ఉంటాయి, కొద్దిగా వాటి సమస్యల వల్ల ప్రజల మీద దాడి చేస్తాయి. అట్లా అని చెప్పి అన్నింటిని ఎట్లా చంపుతారు మీరు, చంపొద్దు అని చెప్పి వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. కానీ ప్రజలకు అవి కూడా కరవద్దు, రేపు ఏ కుక్క ఎక్కడ ఎట్లా కరుస్తుందో ఎవరికి తెలియదు కదా. రోడ్డు బట్టి నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఏదో కుక్క వచ్చి తగులుకుంటుంది, పిక్కలు బట్టి పీకేస్తుంది. టైంలో మనం ఇంజక్షన్ చేసుకోకుండా ఆ చేసుకున్న వ్యాక్సిన్ అది ఇస్తారు కదా, అది ఎక్కడైనా అటు ఇటుగా సరిగా పనిచేయకున్నా రేబీస్ వస్తుంది ఫ్యూచర్లో. మనిషి కూడా కుక్కలాగా మారిపోతాడు, కుక్కలాగా అరుస్తాడు, కుక్కలాగా పాకుతాడు, ఇంకోరిని కరుస్తాడు.
ఇవన్నీ జరుగుతాయి. ఇట్లాంటి చాలా ప్రమాదాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది, వాటిని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏం చేయాలి, వాటికి సంబంధించి కుక్క కాట్లు పెరిగినప్పుడు పరిహారం కూడా ఇవ్వాలని కొద్ది రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించింది. మీరు పట్టించుకోలేదు, స్టెరిలైజేషన్ ఇవన్నీ మీరు చేయలేదు, వాటికి వ్యాక్సినేషన్ ఇవ్వడం కావచ్చు, స్టెరిలైజ్ చేయడం కావచ్చు, ఇట్లాంటి కొన్ని పనులు మీరు చేయలేదు, విఫలమయ్యారు కాబట్టి ఆ బాధితులకు మీరు పరిహారం ఇవ్వాలి పెద్ద ఎత్తున అని చెప్పేసి కొద్ది రోజుల క్రితం సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సో ఇట్లా ఇప్పుడు ఈ కుక్కలను చంపే అంశము, కుక్కలను నియంత్రించాలి. నియంత్రించడానికి వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం ఉంది, అవి కరిసినప్పుడు రేబీస్ రాకుండా ఉండడానికి వ్యాక్సినేషన్ కార్యక్రమం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. కుక్కల్ని పట్టుకోవడానికి, పట్టుకొని తీసుకెళ్ళి వాటిని షెల్టర్లలో పెట్టడానికి మున్సిపాలిటీ దాదాపు వాటికి ఒక స్పెషల్ టీంలు పెడతాయి. కుక్కల్ని పట్టుకోవడానికి ఈ స్ట్రే డాగ్స్ కావచ్చు, స్ట్రే యానిమల్స్ ఏవైనా సరే ఇబ్బంది పెట్టే వాటిని పట్టుకొని షెల్టర్లో పెట్టడానికి చాలా ప్రభుత్వాలు ఖర్చు చేస్తూ ఉన్నాయి. మరి ఇదంతా ఎక్కడ పోతా ఉన్నది? ఒక దిక్కు సుప్రీంకోర్టుతో తిట్లు తిన్నాం మనం రీసెంట్గానే, గట్టిగా ఒక వారం 10 రోజులు కూడా అయితే సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చి. ఆ తర్వాత కూడా కొన్ని ఘటనలు జరిగినాయి, కుక్క కాటు ఘటనలు. సో ఇది ఒక సంక్లిష్టమైన సమస్యగా మారుతా ఉన్నది కుక్కల సమస్య, చాలా ప్రమాదకరమైనటువంటి సమస్య అది. జీవులు అన్నీ సమానము, అన్నిటికీ సమానంగా జీవించే హక్కు ఉంటుంది, జంతువులైనా పక్షులైనా పావురాలైనా పిల్లులైనా ఏదైనా అని చెప్పి జంతు ప్రేమికులు మాట్లాడుతూ ఉన్నారు. కానీ అక్కడికి వచ్చేసరికి చిన్నపిల్లల ప్రాణాలు పోతూ ఉన్నాయి. వాళ్ళు విలవిలలు ఆడుకుంటూ ఆ కుక్క కాటుతోటి చనిపోతూ ఉంటే మొత్తం ఎక్కడికక్కడ మాంసం ముద్దలాగా పీకేసినప్పుడు, సో వీటి మీద వాళ్ళు పనిచేయాలి. మరి అప్పుడు గవర్నమెంట్ వెంటబడా ఇంకొకటి చేసా స్ట్రిక్ట్గా రూల్స్ అమలయ్యేలాగా చేసి అగ్రెసివ్గా ఉన్నటువంటి కుక్కలను తీసుకెళ్ళి వాటిని స్టెరిలైజ్ చేయడమా, వాటిని మరి వీళ్ళు కల్లింగ్ చేస్తారా, అంటే చంపేసి ఎక్కడైనా పూర్తి చేయడం చేస్తారా, వాళ్ళు ఏం చేస్తారో అది చేయాలి. చేసి ఆ సమస్య నుంచి ప్రజలకు దూరం చేసినప్పుడు ఇట్లా చంపే పరిస్థితి రాదు. సో ఇక్కడ ఏమవుతా ఉంది, ప్రభుత్వం విఫలమవుతా ఉన్నది, ఈ స్వచ్ఛంద సంస్థలు మేము ఏదో చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పుకుంటున్నాయి. కుక్కల పక్షాన మేము ఉండం, పోరాడుతున్నాం, వాటిని కాపాడుతాం, మేము వాటిని చంపొద్దు అని వీళ్ళు చెప్తున్నారు. కానీ వీళ్ళు మరి ప్రజలను కాపాడడంలో వీళ్ళు విఫలమవుతా ఉన్నారు. renu desai మాట్లాడినప్పుడు చాలా లాజిక్లు చెప్పింది, భిక్షగాళ్ళ గురించి అని, ఇంకొకటి అని, ఇంకోటి అని, రేపుల గురించి అని, ఒకటి సమస్య ఉంటే అందరినీ చంపుతామా, అది చేస్తామా, ఇది చేస్తామా, భిక్షగాళ్ళని తీసుకెళ్ళి మరి మీరు ఇంట్లో పెట్టుకోండి, ఇట్లా చాలా విషయాలు మాట్లాడింది. అక్కడ చిన్న గొడవ కూడా జరిగింది, అది అయిపోయింది. ఇదంతా పక్కన పెడితే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక ప్రధాన చర్చ అయిపోయింది తెలంగాణ అనేది. 500 పైగా కుక్కలు చనిపోవడం వితిన్ షార్ట్ పీరియడ్లో ఇది ఒక కీలకమైనటువంటి అంశం అయిపోయింది, కీలకమైన సబ్జెక్ట్ అయిపోయింది. జంతు ప్రేమికులంతా కూడా ఇప్పుడు దీని మీద పడతా ఉన్నారు. సో ప్రభుత్వ వైఫల్యం ఉన్నది ఇందులో, స్వచ్ఛంద సంస్థల వైఫల్యం ఉంది. స్వచ్ఛంద సంస్థలు ఇట్లా వచ్చి గొంతు చించుకోవడం వల్ల ప్రజల ప్రాణాలు నిలబడి, వాళ్ళు ఈ గొంతు చించుకునే బదులు ఎక్కడెక్కడ ఎక్కువ స్ట్రే డాగ్స్ ఉన్నాయి, స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయని చెప్పి దొరకబట్టి వాటిని షెల్టర్లకు పంపించడమా ఇంకొకటి చేసినప్పుడే ప్రజల ప్రాణాలు కాపాడతాయి. ఏది ఏమైనా ఏది మాట్లాడుకున్నా మీరు ఎంత జంతు ప్రేమికులు, పక్షి ప్రేమికులు, ఇంకోటి ఇంకోటి వాటికి జీవించే హక్కు ఉన్నది, వాటిని దేవుడే పుట్టించిండు, ఎన్ని లాజికలు చెప్పినా ఈ భూగోళం మీద అల్టిమేట్గా ప్రయారిటీ ఉండేది మనిషి జన్మకే, మనిషి లైఫ్కే, మనిషి ప్రాణానికే ప్రాధాన్యత ఉంటుంది. ఎన్ని మీరు కుక్కల గురించి ఎన్ని మాట్లాడినా వాళ్ళకు అది ఇది అని చెప్పి మీరు ఎన్ని లాజికలు చెప్పినా మనిషి ప్రాణానికి ఉన్న విలువ వేరే జంతువుకు దేనికి ఇయ్యరు, వేరే ఏ జంతువుకు మానవుడు ఇయ్యడు.
సో ఆ మనిషి ప్రాణమే పోతున్నది ఇప్పుడు. సో అట్లాంటప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేస్తారు ఈ జంతు ప్రేమికుల వాదనని? సో కాబట్టి దీని మీద ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని వాటిని నియంత్రించేటి అట్లాంటి పనులు చేసినప్పుడు, వాటిని ప్రజల మీదకి రాకుండా కాపాడినప్పుడు వాటిని చంపే అవసరం ఉండదు. వాటిని నియంత్రించుకుంటూ పోయినప్పుడు, లేదంటే వాటికి వ్యాక్సిన్స్ ఇచ్చి రేబీస్ రాకుండా, కరిచినా కూడా రేబీస్ రాకుండా ఇట్లాంటి కొన్ని ఏమైనా చేసినప్పుడు ఇట్లాంటి చంపేదాకా పరిస్థితులు రావు. అట్లా కాకుండా మాకు వాటి ప్రాణాలు కూడా ముఖ్యం, వాటి మనుషుల కంటే కూడా అవే ప్రాణాలు ముఖ్యమని పోతే ఇంతే పరిస్థితులు అయితే ఇదే పరిణామాలు జరుగుతాయి. ఎంత జాతీయ మీడియా ఫోకస్ చేసినా ఏం చేసినా అల్టిమేట్గా ప్రజల ప్రాణాలు ముఖ్యం, పిల్లల ప్రాణాలు ముఖ్యం. ప్రతి ఒక్కరు ఇదే ఆలోచిస్తారు. సుప్రీంకోర్టు అయినా, ఊర్లో ఏమంటారు పశువులు కాసుకునే ఒక చదువుకునే వ్యక్తి అయినా సరే ప్రాణానికే, ప్రజల మనిషి ప్రాణానికే విలువిస్తాడు. జంతువుల మీద ప్రేమ ఉంటుంది ఆయనకు కూడా, పశువులు ఉంటాయి పెంచుతాడు, ఆవులు బర్రెలు ఇవన్నీ ఉంటాయి పెంచుతారు, వాళ్ళకు కూడా కుక్కలు ఉంటాయి. కానీ అల్టిమేట్గా మనిషి ప్రాణానికే విలువ ఉంటుంది. ఈ విషయాన్ని జంతు ప్రేమికులు గుర్తించాలి. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని అడ్డుకొని ఇబ్బంది పెట్టే పనులు బంద్ చేయాలి. గవర్నమెంట్ కూడా ఆ అంశాన్ని, ఇదే మనిషి ప్రాణానికే విలువ ఉంటుందనే విషయాన్ని వాళ్ళు కూడా గుర్తించాలి. ఈ కుక్కల దాడులను, కుక్కల అరాచకాలను తగ్గించే ప్రయత్నం చేయాలి. నిధులను పర్ఫెక్ట్గా ఉపయోగించాలి. అప్పుడే ఈ వివాదానికి ఏమైనా ఒక ముగింపు లభించే అవకాశం ఉంటుంది. లేకుంటే ఈ గొడవ ఉన్న భూగోళం ఉన్నంతసేపు కొనసాగుతూనే ఉంటుంది. Thank you.